Choreographer Jani master పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం గోవాలో ఆయనను అదుపులోకి తీసుకుంది. అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్నారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ మహిళా కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. ఆయనపై పోక్సో యాక్ట్ కేసు కింద నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. choreographer జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం గోవాలో ఆయనను అదుపులోకి తీసుకుంది. అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్నారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, చెప్పండి.
లక్ష్మి, గత 4 రోజుల నుంచి లైంగిక దాడులు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ని ఎట్టకేలకు గోవాలో అయితే ఎస్ఓటీ పోలీసులు ఏదైతే నార్సింగ్ ఎస్ఓటీ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే గోవా కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతన్ని పీటీ వారెంట్ కింద రేపు ఉప్పర్పల్లి కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద యువ కొరియోగ్రాఫర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సెప్టెంబర్ 15వ తారీఖున ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఇప్పటికే మహిళా పోలీసులు కానిస్టేబుల్ ఇద్దరిని కూడా ఆమె వద్ద ప్రొటెక్షన్ గా కూడా ఉంచడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే మహిళా సంఘాలు కూడా ఈ విషయం మీద భగ్గుమంటున్నాయి. అలాగే సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి శాఖలు అన్ని కూడా సమన్వయంగా అమ్మాయికే సపోర్ట్ కూడా ఇస్తున్న వాదన కూడా చూస్తున్నాం. తరచుగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే గత 4 రోజులుగా చూసుకున్నటువంటి ఉదంతంలో జానీ మాస్టర్ ఇప్పటికే అబ్స్కాండింగ్ లో ఉన్నారు. 4 రోజుల నుంచి కూడా లడక్ లో ఉన్నారని, అలాగే తన స్వగ్రామమైనటువంటి నెల్లూరులో ఉన్నారనేసి వివిధ వివిధ ఆరోపణలు అయితే వచ్చాయి. సోషల్ మీడియా కథనాల ప్రకారం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే గోవాలో ఎట్టకేలకు గోవాలో అయితే పోలీసులు అయితే ఎస్ఓటి పోలీసులు అయితే జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. జానీ మాస్టర్ గోవాకు ఎందుకు వెళ్లారు? షూటింగ్ నిమిత్తం వెళ్లారా, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల వెళ్ళారా, లేకపోతే అబ్స్కాండింగ్ గా అక్కడ వెళ్ళి తలదాచుకున్నారన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఉప్పరపల్లి కోర్టులో రేపు సాయంత్రం ఏదైతే రేపు మధ్యాహ్నం ఇవాళ అర్ధరాత్రికి జానీ మాస్టర్ ని పీటీ వారెంట్ మీద తరలించే హైదరాబాద్ కి తరలించే అవకాశం ఉంది. కాబట్టి రేపు మధ్యాహ్నం ఉప్పరపల్లి కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. లైంగిక ఆరోపణలు ఏదైతే అమ్మాయి మైనర్ దగ్గర నుంచి కూడా మేజర్ అయ్యే వరకు కూడా మొత్తం మీద లైంగిక దాడులకు పాల్పడ్డారు. ఆమె షూటింగ్ సమయంలో ఉన్నటువంటి కారణాల్లో కూడా చాలా అసభ్యంగా ప్రవర్తించాడు. నలుగురిలో ఉన్న సమయంలో కూడా షూటింగ్ లో నలుగురిలో ఉన్న సమయంలో కూడా ఆమె మీద అసభ్యమైన పదజాలము, దూషించడము, ఇలాంటి అబ్యూజ్ వర్డ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సెక్షన్స్ 323, 373, 376 అలాగే 506 ఈ 3 సెక్షన్లు నాన్ బెయిలబుల్ సెక్షన్స్. ఈ 3 సెక్షన్ల కింద అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. మొత్తం మీద జానీ మాస్టర్ ని 4 రోజుల తర్వాత అయితే పోలీసులు అయితే పట్టుకొనడం జరిగింది. కాబట్టి రేపు ప్రొడ్యూస్ చేసిన అనంతరం జానీ మాస్టర్ ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు, జానీ మాస్టర్ తరపున అడ్వకేట్ ని ఎవరు ఉండబోతున్నారు, మొత్తం మీద రేపు ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని ప్రొడ్యూస్ చేసిన అనంతరం ఈ విషయాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి మాత్రము ఒక కొలికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ కేసులో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే తన భార్య ప్రమేయం కూడా ఉంది. ఆ అమ్మాయి ఎవరైతే యువ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ లో తన భార్య మీద కూడా ఫిర్యాదు చేసింది. కాబట్టి తన భార్య మీద కూడా తన భార్యను కూడా పిలిచి విచారించే అవకాశం కూడా లేకపోలేదు. మొత్తం మీద ఈ వ్యవహారం ఏదైతే ఉందో choreographer jani master వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా జనసేన పార్టీ సభ్యత్వంలో కూడా అతన్ని తొలగించడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే సినిమాటోగ్రఫీలో ఏదైతే ప్రెసిడెంట్ హోదాలో ఉన్నటువంటి ఆ హోదాను కూడా ఇతన్ని తొలగించడం జరిగింది. కాబట్టి ఓవరాల్ గా జానీ మాస్టర్ చుట్టూ అయితే ఉచ్చు బిగిస్తున్నట్టుగానే తెలుస్తోంది. రేపు ఉదయం ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన అనంతరం మెజిస్ట్రేట్ ముందు ఇతనికి ఎలాంటి ఏదైతే ఇవన్నీ కూడా ఈ 3 సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు కాబట్టి ఇతనికి ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ఇప్పుడు ఈ కేసులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి 6 నెలల దాకా కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద జానీ మాస్టర్ ని పట్టుకున్నారు కాబట్టి ఈ జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి రేపు ఎలాంటి ఉదంతం జరిగే అవకాశం అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. Lakshmi.
Right Usha, thank you.